చిన్నన్న సొంతింట్లో చిన్నన్నకు పెళ్లి చూపులో. ఇది చూడండి, చిన్నన్న సొంతిల్లు. ఇది చాలా పెద్ద ఇల్లు అండి.
అయినా ఆ ఇంటికి ఇంటికి చాలా తేడా ఉంది. ఇది ఇంకా కొత్తది, అది మనం ఎప్పుడో వాడి అంత పాతగా అయిపోయింది.
అది పాతగా అయిపోయింది ఒకటి. ఇంకోటి ఏంటంటే దానికి కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ కబోర్డ్స్ అయితే ఇంకా పెట్టేయలేదండి.
కబోర్డ్స్ ఏం లేవు. ఇది ఇంట్లో మటుకు ఒకటే ఫ్యాన్ బిగించినాం. పెళ్ళైన తర్వాత ఇంకా ఈ తొందరలోనే బిగించాలి అన్ని జూమర్లు, ఫ్యాన్లు, లైట్లు.
ఓ ఇక్కడ
ప్రస్తుతానికి ఆ డోర్ కూడా బిగియాలి. ఆడ డోర్ అయితే బిగిలేదు ఇంకా.
అవును, ఇంకా బిగియలేదండి బెడ్రూమ్. అది చాలా పెద్ద బెడ్రూమ్ అన్నమాట. ఇది చిన్నన్న కోసం స్పెషల్ గా కట్టించిన ఇల్లు, చిన్నన్నకు మా వదినమ్మకు మాత్రమే.
మళ్ళా
ఇప్పుడు మాత్రం చిన్నన్న సొంత ఇంట్లో చిన్నన్నకు ఇట్లా అలంకారం అయితే చేసినాం అనమాట. ఎందుకంటే చిన్నన్న పెళ్లి చూపులు కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అనమాట. అందరూ అయితే అడుగుతున్నారు, తాడిపత్రికి అయితే వెళ్ళేసి వచ్చినారు, మరి ఆ పెళ్లి అప్డేట్ ఇవ్వకుండా నెక్స్ట్ అయితే ఇంకొక అప్డేట్ అయితే ఇచ్చినారు. ఆ అప్డేట్ కాదు, మేము వెయిట్ చేసేది అయితే పెళ్లి అప్డేట్ అని అన్నారు కాబట్టి దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. తాడిపత్రి పోయేసి వచ్చిన తర్వాత అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాం. రాగానే అయితే అదే అప్డేట్ అయితే ఇద్దామని అనుకున్నాము. కాకపోతే అక్కడ కొందరు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు కదా, చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి కాబట్టి దాని గురించి క్లారిటీ ఇవ్వాలని అయితే ఒక వీడియో అయితే చేసి పెట్టినాం అనమాట. దానివల్ల మాకు చాలా ప్లస్ అయింది అనమాట. ఎందుకంటే మా మీద చాలా ఎలిగేషన్ వేసిన పెళ్లి చూపుల వాళ్ళు కూడా చాలా మంది ఫోన్ అయితే చేసి అట్లా అనుకోలేదు మేము, ఇట్లా అనుకోలేదు, మిమ్మల్ని అడిగి చూసినామని అన్నారు. ఇక దాని గురించి అయితే వదిలేస్తున్నానండి ఇప్పుడు.
చెప్పినారు కాబట్టి వాళ్ళ డౌట్స్ వాళ్ళు క్లియర్ చేసుకుంటేనే మాకు కూడా బాగుంటుంది కదా.
అందుకోసమే చాలా బాధతో అయితే ఆ వీడియో అయితే చేసినామండి. చాలా వరకు అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. బ్యాడ్ నేమ్ అయితే వచ్చేసిందని చెప్పినా కదా, ఆ బ్యాడ్ నేమ్ నుంచి అయితే మేమైతే బాగా బయటకు అయితే వచ్చేసినాం కాబట్టి ఇప్పుడైతే నేను తాడిపత్రిలో పెళ్లి చూపులకు వెళ్ళేసి వచ్చినాం. పెళ్లి చూపులు కాదు, అమ్మాయిని అయితే చూసేసి వచ్చినాం. ఇంకా పెళ్లి చూపులు అని చెప్పట్లేదు, అమ్మాయిని చూసేసి వచ్చిన తర్వాత విషయం అయితే చెప్పలేదు అన్నాను కదా, దాని గురించే క్లారిటీ ఇవ్వడానికి అనమాట. నువ్వు రెడీ చేసుకుంటే బాగుంటూ ఉంటుంది, లేట్ అవుతూ ఉంటుంది.
నువ్వు చెప్తున్నావని నేను నిల్చున్నా.
సరే సరేలే, లత రివీల్ చేస్తుందట అండి. లత రివీల్ చేసిన తర్వాతనే డెకరేషన్ అయితే చేస్తూ ఉంటుంది. మొత్తం చూడండి, అంతా డెకరేషన్ అయితే చేస్తుంది అనమాట. ఇది చిన్నన్న ఇంట్లో చిన్నన్నకి ఇప్పుడు పెళ్లి చూపులు అయితే జరగబోతున్నాయి అనమాట. అమ్మాయి తరపున వాళ్ళు వస్తున్నారు కాబట్టి అందుకోసమే లత మొత్తం అయితే డెకరేట్ చేస్తుంది. ఆ కింద ఆ సామాన్లు ఏంటి అని మీరు అయితే అనుకోవచ్చు, కుకింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి అందుకోసమే ఆ సామాన్లు అయితే అక్కడ పెట్టినామన్నమాట. లేకపోతే అయితే
అవి ఎందుకులే మళ్ళీ ఇప్పుడు తీసేయడం, ఆడే ఏడుండేటి వాడుంటేనే బాగుంటది కదా అని అట్లే పెట్టేసినాము. ఇది కూడా సర్దడం ఎందుకంటే ఉత్త సెల్ఫులు లేకుండా మరి ఏం సామాన్లా లేవా వీళ్ళకు అనుకుంటారని ఇవన్నీ సంచులలో పెట్టింటిమి, ఎందుకులే ఇప్పుడే పెట్టడం అని అందుకే ఇప్పుడు పెడుతున్నాను.
ఇది చిన్నన్న ఇల్లు. అది మొత్తం అయితే సర్దేసింది. అవన్నీ ఉతికేసి ఆరబెట్టి నిన్న మొత్తం సాయంత్రం అంతా అదే పని అనమాట. వీడియో చేసి అప్లోడ్ చేసేసినాం కదా, చిన్నన్న గురించి బ్యాడ్ టాక్ అయితే వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఉతికైతే ఆరబెట్టేసిందండి. వాళ్ళు వస్తామని మాకైతే ముందే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు. ఇప్పటికిప్పుడు రెడీ అయినాం అన్నట్టుగా ఏం లేదనమాట. అవన్నీ
అయినా వాళ్ళు వచ్చేసరికి మన పనులు మనం చేసుకుంటే ఫ్రీగా మాట్లాడుకోవడానికి ఉంటుంది. మనం పనులు చేస్తుంటే వాళ్ళు ఈడ కూర్చొని ఉంటే ఏం బాగుంటది కదా, అందుకే బాగుండదు అని చెప్పి ముందే పనులన్నీ అది చేసుకుంటే వాళ్ళు వచ్చిన వెంటనే కాఫీనో టీనో ఇచ్చి మాట్లాడుకుంటే సరిపోతుంది.
అందుకోసమే చిన్నన్న ఇల్లు అయితే డెకరేషన్ చేసింది అనమాట. పాప బాబు చిన్నన్న అయితే ఉన్నారండి. ఇంకా పైన మొత్తం అయితే అంతా డెకరేషన్ చేయడానికి స్పేస్ లేదనమాట. అన్ని ఇక్కడిక్కడిక్కడే గిజిగిజి అయితే పెట్టేసినాం అనమాట. అది ఇక టబ్బులు అయితే పెట్టేస్తుంది లతమ్మ అయితే. అబ్బా నువ్వు పట్టుకోబ్బా, నువ్వు పట్టుకుంటేనన్నా నేనైతే తీసుకునన్నా తీసుకొస్తా.
ఉండిలే ఉండిలేమి
బరువు ఏం లేవులేండి, అందుకోసమే లాక్కొస్తుంది లత అయితే. లైట్ వెయిట్ అందులో కూడా, అది కూడా ఎత్తుకు రావట్లేదు, లాక్కొస్తుంది ఒట్టిగానే. తీస్తుందా? నేను తీస్తుందా?
తీసినాలే.
ఆ స్టూళ్ళు కూడా అవి మళ్ళీ వేసుకోవాలా? మినిమం ఒక 6-7 మంది అన్న వస్తారు. 7 మంది రారులేండి, వస్తే 6 మంది లేకపోతే 8 మంది అట్లా వస్తారు, లేకపోతే 5 అట్లా వస్తారు అనమాట.
అంతే ఎందుకంత.
ఇంకా స్టూళ్ళు అయితే ఉన్నాయండి, ఒక కుర్చీ ఉంది, స్టూళ్ళు అయితే కింద ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి కదా.
కుర్చీ ఒకటి ఉంది, స్టూల్ ఆడున్నాయిలే, లోపల ఉన్నాయి,
సామాన్లు అయితే చాలా సర్దేటి ఉన్నాయి అనమాట. కిందింట్లో అయితే కూర్చోవడానికి లేదండి, అంటే స్పేస్ చాలా ఉంది పై.
స్పేస్ ఉంది కానీ ఎందుకులే మా వాళ్ళు పైనే కదా ఉండేది, ఈ ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుందని మేమైతే ఈడే పెట్టేది.
అందుకోసమే ఇది హోమ్ టూర్ చేయలేదండి, ఎందుకంటే చిన్నకు పెళ్ళైన తర్వాతనే తన వైఫ్ తోటి హోమ్ టూర్ చేపిద్దాం అన్నట్టుగా మనసులో పెట్టుకొని కింది వరకే హోమ్ టూర్ చేసినాం అనమాట. ఎందుకంటే ఎవరి ఇల్లు వాళ్ళకు ఉండాలని ఒక అదైతే ఉంటుంది మైండ్ సెట్ అయితే మాకు ఫస్ట్ నుంచి కూడా ఉందండి. ఎందుకంటే గొడవలు రాకూడదు, ఏదైనా కూడా మేము ఏదైనా
ఫ్యూచర్ లో ఎవరి జీవితం ఎట్లుంటుందో ఎవరికి తెలియదు కదా, అందుకే ఎవరిది వాళ్ళ సపరేట్ అయితే కట్టించుకున్నాం మేము.
ముందు జాగ్రత్తగానే ఉండాలని ఇది చిన్నన్న కోసం కట్టించిన ఇల్లు.
అంటే మేము విడిపోతాం అట్లని కాదు, ఫ్యూచర్ ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. పిల్లలు పుట్టే కొద్దీ వాళ్ళు పెరిగి పెద్ద అయ్యి వాళ్ళ మధ్య ఏమొస్తాయో మనకు తెలియదు కదా, అందుకే ఎవరిల్లు వాళ్ళు సపరేట్ ఉంటే మంచిదని అట్లనే కట్టించుకున్నాం.
అందుకోసమే చిన్నన్న ఇంట్లో మాత్రమే చిన్నన్నకు పెళ్లి చూపులు అయితే చేస్తున్నామండి. ఇక్కడ వంట చేసేది ఆ సిలిండర్ గిలిండర్ అంతా ఉన్నాయన్నమాట. నువ్వేం చేస్తున్నావు బా? ఇంకా మాకైతే హాఫ్ అన్ అవర్ టైం ఉందండి. ఏం చేస్తున్నావు బా? చైర్స్ అయితే తీసుకొస్తున్నావా? హాఫ్ అన్ అవర్ టైం ఉందండి, అందుకోసమే అన్ని నిదానంగా సర్దుకుంటున్నాం అనమాట. అది
ఇంకా
నేను చిన్న
బయటికి పోయి పూలు పండ్లు జ్యూస్ వాళ్ళు వస్తే తాగడానికి ఎండ పొద్దున వస్తున్నారు కదా, కొంచెం జ్యూస్ టీ అయితే మళ్ళీ ఏడు ఎక్కువ అవుతుంది, కొంతమంది టీ తాగరు కదా, అందుకే జ్యూస్ అవన్నీ అయితే తెచ్చి ఫ్రిడ్జ్ లోనే పెట్టాము.
అవన్నీ తీసుకురావాలి.
ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వెంటనే పైకి తీసుకొచ్చి పైనే పెట్టచ్చులే అని ఇంకా ఏం తీసుకురాలేదు. అవైతే చైర్లు ఆ డెకరేషన్ ఒకటి అట్లా పెట్టిన, సామాన్లు అన్నీ కింద ఉన్నాయి, షెల్ఫ్లలో పెట్టేసిన,
డెకరేషన్ అయితే బాగా చేసింది, డెకరేషన్ అయితే బాగా చేసిందండి. ఎన్ని వేసినావు అబ్బా చైర్లు? 3, 4, 5, 6 వేసినావా?
ఆడేసిన.
కావాలంటే ఇంకా స్టూల్ తీసుకురావచ్చు.
ఇంకా స్టూళ్ళు ఉన్నాయి లేడ, వస్తానే వేస్తే సరిపోతుంది ఎంతమంది వచ్చినారు చూసి.
అంతే అండి. చిన్నన్న ఇంట్లో చిన్నన్నకు పెళ్లి చూపులు అయితే జరుగుతున్నాయండి. ఇది చూడండి, మీరు చూసిన హోమ్ మాత్రం కాదండి ఇది. ఇది చిన్నన్న ఇల్లు అన్నమాట. అది బెడ్రూము. ఇక్కడ పైన మాత్రం కిచెన్ ఏం లేదండి, సపరేట్గా కిచెన్ ఏం లేదన్నమాట. హాల్ మాత్రం చాలా పెద్దదండి, ఎల్ షేప్లో ఉందన్నమాట.
కిచెన్ అయితే కిందిట్లోనే ఒకటి ఉంది. అయినా వాళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్నాక మళ్ళా ఎందుకు వండుతాదిలే మా అక్క అని నేనే వండాల్సిందే కదా అని పైన ఫ్యూచర్ లో వాళ్ళు ఇద్దరు సపరేట్ గా వండుకోవాలనుకున్నప్పుడు కిచెన్ కట్టిస్తే సరిపోతుందిలే అని కిచెన్ అయితే కట్టలేదు.
అమ్మాయి కిచెన్ అయితే కట్టియలేదండి. పైన అయితే పీస్ఫుల్గా ఉండాలని హాల్ అయితే చాలా పెద్దదైతే పెట్టించినామండి. ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఉండాలి ఎవరైనా వచ్చినప్పుడు కూడా అన్నట్టుగా.
కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు చేయకూడదు అంటారు కదా, నాకైతే అదృష్టం లేదు. అదృష్టం ఉంది, కొత్తగా పెళ్ళైనాక పాపం తనే చేసినాడు, ఏమైతే నాతో చేపిలేదు.
మేము చేసినాం కదా,
బట్టలు ఉతకడంతో సహా వంట గింట అన్ని అయితే చేసినాడు. నేను మటుకు పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని కాఫీ తాగి, ప్రెగ్నెంట్ టైంలో ఎట్టుంటారో పెళ్లి కొత్తలో కూడా అట్లే ఉన్నా నేను, ఏ పని అయితే చేపిలేదు.
చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన అమ్మాయి కోసం మనం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పు. అందుకోసమే అండి చిన్నన్న సొంత ఇంట్లోనే మేము చిన్నన్నకు పెళ్లి చూపులు అయితే చేయాలని అనుకున్నాము. అదే మనసులో అయితే ఉండిందనమాట. ఎప్పుడు ఏదో ఒకటి
ఆ రూమర్స్ వల్ల వాళ్ళు ఫోన్ చేయడం మంచిదే అయింది. ఎందుకంటే మనం పోయి క్లియర్ చేసుకొని మాట్లాడి, సరే మాకు ఓకే అదంతా మీరు ఎవరో చెప్పిన చెడు మాటలు కాబట్టి మేమేం పట్టించుకోవట్లేదు అన్నారు కాబట్టి ఈ పెళ్లి చూపులు అయితే జరుగుతున్నాయి. వేరే వాళ్ళు ఎవరో అట్లా చెప్తున్నారని మేమైతే నమ్మాము కదమ్మా. ఊర్లో ఉంటారు కదా కొంతమంది అమ్మలక్కలు వాళ్ళు వీళ్ళు, చూసిన తర్వాత ఎవరెవరో అంటారు కదా ఇట్లా అని, అందుకోసమే ముందు జాగ్రత్తగా వాళ్ళైతే అడిగినారు. ముందు జాగ్రత్త పడడమే మంచిది, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లుందో మనకు తెలియదు కదా, వాళ్ళు అడగడమే మంచిదైందని మేమైతే చాలా మంచిది అనుకుంటున్నాం.
మేమైతే క్లారిటీ అయితే ఇచ్చేసినామండి. చాలా ఎమోషనల్ అయినాం అనమాట. ఎందుకంటే ఏం అడ్డంకులు ఏం చెప్పలేదు, ఏం డిమాండ్స్ ఏం చెప్పలేదు అన్నమాట. ఎందుకంటే ముందు చూడడానికి వెళ్ళాం కాబట్టి అంతా సవ్యంగానే ఉంది. కాకపోతే ఇట్లా రూమర్స్ అయితే వస్తున్నాయంటే ఇక ఏమంటే మనము వీడియోస్
ఇప్పుడే మిమ్మల్ని అంటున్నారు, పెళ్ళైన తర్వాత నా కూతుర్ని కూడా అంటారు కదా అంటే, సోషల్ మీడియాలో ఉన్న తర్వాత ఇవన్నీ ఇంకా మామూలే అని మేమైతే సర్ది చెప్పినాము.
అది మెయిన్ అండి. మాకైతే అలవాటే, కాకపోతే వాళ్ళకి అలవాటు కాదు కదా, వాళ్ళు కొత్త వాళ్ళు కదా.
ఫస్ట్ లో నేను కూడా బాధపడిందే దాన్ని, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. ఇంకా ఫస్ట్ లో కర్రదాన్ని దీన్ని ఎట్లా పెళ్లి చేసుకున్నావురా అవన్నీ తలుచుకుంటే బాధే ఉంటది.
<laughs> అంటానే ఉంటారు.
అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు పోలేం కదా, అవి అయితే నేను పట్టించుకోను.
అందుకోసమే ఆ వచ్చే వ్యక్తిని మేము ఇంట్రడ్యూస్ చేయకపోవడానికి, అక్కడ నేను వీడియోస్ తీయకపోవడానికి క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు.
మన ఇంటికి వచ్చిన తర్వాత మనం చెప్పినట్టు వింటాది కాబట్టి తనకిష్టం ఉంటుంది. అప్పుడు వాళ్ళు చేస్తున్నారు నేను చేయలేనా అనే ఉద్దేశం వస్తుంది కాబట్టి చేస్తాది.
అది
ఇప్పుడే మనం పోయిండేదే ఫస్ట్ టైం కాబట్టి మనకు అంత బాండింగ్ ఉండదు కాబట్టి మేమైతే వీడియో తీయలేదు అక్కడ.
ఇంకొకటి ఏంటంటే లతను పెళ్లి చేసుకునే ముందు కూడా వాళ్ళ ఇంట్లో వీడియోలు తీయడం అట్లా ఏం తీయలేదు, తీసినానా?
ఏం తెలియదు.
ఎందుకంటే మనకు ఏమో ఏ టైం ఎట్లాంటిదో ఎలా అమ్మో
ఎంతమంది పెళ్లి చూపులు చేసుకుంటాం ఇట్లా అంటారని మేమైతే ప్రతిసారి వీడియో అయితే పెట్టలేదు. ఏ ఇంటికి పెళ్లి చూపులు పోయినా పెట్టలేదు, ఇప్పుడు కూడా పెట్టలేదు.
పెట్టలేదు. ఎందుకనంటే మా ఇంట్లో వరకు పెడుతున్నాం, ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని పెడుతున్నాము.
పోయి వచ్చినాము చూసి వచ్చినాము అనే పెడుతున్నాం కానీ వాళ్ళ ఇంట్లో ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని తీసి అయితే పెట్టడం లేదు.
తీసైతే పెట్టలేదు, ఎందుకంటే ఏ టైం ఎట్లాంటిదో ఆ అమ్మాయిని అంటే వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు కదా, అందుకోసం అనమాట. సో ఫైనల్గా అయితే చిన్నన్నకు చిన్నన్న సొంత ఇంట్లో అయితే పెళ్లి చూపులు అయితే జరుగుతున్నాయండి. మొన్న హోమ్ టూర్ చేసిన ఇల్లు మాత్రం కాదు, అంతేనా?
అయినా కనుక్కోలేరు ఆ ఇంటికి ఇంటికి, అయినా ఆ ఇంటికి ఇంటికి చాలా తేడా ఉంది. ఇది ఇంకా కొత్తది, అది మనం ఎప్పుడో వాడి అంత పాతగా అయిపోయింది.
అది పాతగా అయిపోయింది ఒకటి. ఇంకోటి ఏంటంటే దానికి కబోర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ కబోర్డ్స్ అయితే ఇంకా పెట్టియలేదండి.
కబోర్డ్స్ ఏం లేవు. ఇది ఇంట్లో మటుకు ఒకటే ఫ్యాన్ బిగించినాం. పెళ్ళైన తర్వాత ఇంకా ఈ తొందరలోనే బిగించాలి అన్ని జూమర్లు, ఫ్యాన్లు, లైట్లు.
ఓ ఇక్కడ
ప్రస్తుతానికి ఆ డోర్ కూడా బిగియాలి, ఆడ డోర్ అయితే బిగియలేదు ఇంకా.
అవును ఇంకా బిగియలేదండి బెడ్రూమ్, అది చాలా పెద్ద బెడ్రూమ్ అన్నమాట. ఇది చిన్నన్న కోసం స్పెషల్ గా కట్టించిన ఇల్లు, చిన్నన్నకు మా వదినమ్మకు మాత్రమే అన్నమాట.
మళ్ళీ అనుకోవచ్చు ఆ ఇంట్లో మీ ఫోటోలు ఎందుకున్నాయని. అది సంచులలో ఉన్నది, డెకరేషన్ బాగుంటుందని ఆడే పెట్టేసినాను నేను.
అది ఎందుకంటే నేను లతమ్మకి ఇచ్చిన గిఫ్ట్ కాబట్టి అందులో మా ఇద్దరు ఫోటోలు ఉన్నాయన్నమాట. డెకరేషన్ మొత్తము అవి పెట్టేసింది. అవన్నీ కిందింట్లో ఉండేటి అప్పట్లో కదా, మన చిన్నింట్లో ఉండేటి అనమాట.
చిన్నింట్లో.
ఇప్పుడు మాత్రం చిన్నన్న సొంత ఇంట్లో చిన్నన్నకు ఇట్లా అలంకారం అయితే చేసినామన్నమాట. ఎందుకంటే చిన్నన్న పెళ్లి చూపులు కాబట్టి అందరూ మాత్రం మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, బ్యాడ్ కామెంట్లు మాత్రం దయచేసి అండి పెట్టొద్దండి. ఇది అండి చిన్నన్న పెళ్లి చూపుల అప్డేట్ అయితే తాడిపత్రి వాళ్ళు అయితే ఒప్పుకున్నారు. ఇప్పుడైతే పెళ్లి వారు అయితే రాబోతున్నారు కాబట్టి హ్యాపీగా అయితే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. చిన్నన్న సొంతింట్లో చిన్నన్నకు పెళ్లి చూపులో ఇది చూడండి, చిన్నన్న సొంతిల్లు, ఇది చాలా పెద్ద ఇల్లు అండి.
సరే ఇంకా మనం పోయి అన్ని తీసుకొద్దాం.
సరే అండి, ఇది చిన్న పెళ్లి చూపుల అప్డేట్ అయితే. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి అయితే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.